ముఖ్యమంత్రి హోదాలో చంద్రబాబు నాయుడు గారు కొన్ని రోజుల కిందట ఒక కామెంట్ చేశారు, వైసీపీ వాళ్ళకి ఏదైనా మంచి చేస్తే పాముకు పాలు పోసి పెంచినట్లే, కాలనాగును పెంచినట్లేనని. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఎవరూ చేయనటువంటి కమెంట్ అది. వైసీపీకి అభిమానించే నలభై శాతం ప్రజలు ఉంటారు, అటువంటి వాళ్ళను ఇంత బహిరంగంగా వేరు చేసి మాట్లాడకూడదు. సరే, ఆ చంద్రబాబు నాయుడు గారి వ్యాఖ్యలను ఉటంకించుకుంటూ తాజాగా ఒక రాసినటువంటి ఒక కథనం చూశాను నేను. జగన్ గారు, చంద్రబాబు గారు ఆ మాట అనడమేమో కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే పాములకు పాలు పోసి పెంచారు అని ఒక కథనాన్ని చూశాం. అధికారాన్ని అనుభవించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి నుంచి దూరం అయిపోతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి రాజీనామా చేసిపోయి వెళ్ళిపోయే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను ఉద్దేశించి జగన్ పాములకు పాలు పోసి పెంచారంటూ రాసిన కథనం అది. అయితే అధికారం ఉన్నప్పుడు బాగా అనుభవించి, అధికారం ఉన్నప్పుడు అత్యంత కీలకమైన కోటరీగా వ్యవహరించి, అధికారం పోగానే వాళ్ళే సూక్తులు చెబుతున్నారు, వాళ్ళే నీతులు చెబుతూ ఉన్నారు అని చెప్పి వాళ్ళు రాసిన కథనంలో సరే వీటన్నిటితో ఏకీభవించిన పాములకు జగన్ గారు పాలు పోసి పెంచారనే కఠినమైన అంత అంత ఘాటైన పదజాలం మనం వాడలేకపోయినా ఒకటైతే నిజం, ఎప్పుడైనా అధికారం పోయిన తర్వాత పార్టీలు మారడం సర్వసాధారణమైన ఆ పార్టీలు మారడానికి వాళ్ళకు కనీసం ఒక్కటైనా కన్విన్సింగ్ ఆన్సర్ కనిపిస్తుంది, డెఫినెట్లీ కనిపిస్తుంది. కానీ ఆ జగన్ అధికారంలోకి దూరమైన ఈ పది నెలల కాలంలో డిప్యూటీ సీఎంలుగా పనిచేసిన వాళ్ళు, మంత్రులుగా పనిచేసిన వాళ్ళు, రాజ్యసభ ఎంపీలు, ఎమ్మెల్యేలుగా ఉన్నవాళ్ళు, ఎమ్మెల్సీలు వీళ్ళందరూ రాజీనామా చేసి వెళ్ళారుగా. ఒక్కరంటే ఒక్కరైనా ఒక్కరంటే ఒక్కరైనా ఒక్క కన్విన్సింగ్ ఆన్సర్ అయినా జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ వైసీపీకి మేమెందుకు రాజీనామా చేశాము అని ఒక్క కన్విన్సింగ్ ఆన్సర్ చెప్పలేకపోయారు. ఐదు సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలన మీద వీళ్ళు ఒక విమర్శ చేయలేకపోయారు అని అంటే you just imagine వీళ్ళు చేసినటువంటి విమర్శలు ఏంటివి. ఫర్ ఎగ్జాంపుల్ are Krishnaiah గారు నా స్థాయికి తగ్గ పదవి ఇవ్వలేదు, రాజ్యసభ ఎంపీ అట. ఇప్పుడు మళ్ళీ ఆయన బీజేపీ నుంచి అదే రాజ్యసభ ఎంపీనే. మోపిదేవి వెంకటరమణ గారు నాకు వద్దు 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 అంటే బలవంతంగా రాజ్యసభకు పంపించారు. అదా కారణం? కన్విన్సింగ్ ఉందా?
విజయసాయి రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి చుట్టూ కోటరీ ఉందట, వాళ్ళు చెప్పిన మాటలే జగన్మోహన్ రెడ్డి వింటూ ఉన్నారట. అసలు ఇన్ని రోజులు ఉండిందే విజయసాయి రెడ్డి గారు కదా కోటరీ, అదేమైనా కన్విన్సింగా? మరొక ఆయన జగన్మోహన్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం ఎంత ట్రై చేసినా కలవడం లేదు, చుట్టూ ఉన్న వాళ్ళ మాట ఏంటున్నారు, అపాయింట్మెంట్ ఇవ్వడం లేదు. ఇది కన్విన్సింగ్ ఆన్సరా? ఒక రాజకీయ పార్టీ ఐదేళ్ళు కాల పరిపాలించినప్పుడు వాళ్ళ ప్రభుత్వ వైఫల్యాల మీద విమర్శలు చేయాలి, లేదా వాళ్ళ పార్టీ సిద్ధాంతాల మీద విమర్శలు చేయాలి. ఏ ఒక్కరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ల పరిపాలన మీద నేరుగా ఒక విమర్శ చేయలేకపోతున్నారంటే, ఒక విమర్శ చేయలేకపోతున్నారు అంటే ఆయన పాలన మీద వీళ్ళు ఇస్తున్నటువంటి ప్రశంసలుగానే చూడాలి. అరే జగన్ గారిని తీవ్రంగా ద్వేషించే మీడియా పార్టీలు కూడా ఆయన ఇచ్చిన ఆయన ఆయన ఐదేళ్ల పాలన మీద ఏ విమర్శ చేశారు? అరాచకం, ఊరకే గాలి మాటలు, విధ్వంసం. కానీ ఏవి వాళ్ళు ఏది ఏది అరాచకం, ఏది విధ్వంసం? చివరికి సోషల్ మీడియాలో పోస్టులు పెట్టిన వాళ్ళని అరెస్ట్ చేసుకుంటూ కూర్చున్నారు. ఒక్క కన్విన్సింగ్ ఆన్సర్ లేదు వీళ్ళు జగన్ గారి నుంచి బయటకు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు, ఒక్క కన్విన్సింగ్ ఆన్సర్. సరే, ఒకరిని నమ్మడమే తప్పు జగన్ది, ఒకరికి పదవులు ఇవ్వడమే తప్పు అని చెప్పి అనుకుంటే అసలు ఇంకా ఫైనల్గా మనం మనిషిని నమ్మడమే తప్పు అయిపోతుంది. అఫ్కోర్స్ ఇప్పుడు అదే నిజం అనుకోండి, ఇప్పుడు అదే నిజం అనుకోండి, మద్యపానం ఆరోగ్యానికి హానికరం కాదు, మంచితనం ఆరోగ్యానికి హానికరం. నిజంగానే ప్రజలకైనా వర్తిస్తుంది, పాలకులకైనా వర్తిస్తుంది, రాజకీయ పార్టీలకైనా వర్తిస్తుంది, స్నేహంలో అయినా వర్తిస్తుంది, ఏ బంధంలో అయినా వర్తిస్తుందేమో. నిజంగానే అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఏమో వాళ్ళు ఇంకా ఈ పది నెలల వాళ్ళ విధానం ఏంటో చెప్పట్లే, ఏం చేశారో, రాబోయే నాలుగేళ్ల వాళ్ళ విధానం ఏంటో చెప్పట్లే. అధికారం కోల్పోయిన వైకాపా ఏమో ఐదేళ్ళు మేము ప్రజలకు మంచి చేశాం, ఆ మంచే మమ్మల్ని ఐదేళ్ల తర్వాత మళ్ళీ అధికారంలోకి తీసుకొస్తుంది అంటున్నారు. ఐదేళ్ల వాళ్ళ పాలన ఏం చేశారు వాళ్ళు ఇప్పటికీ చెప్పుకోగలుగుతున్నారు. ఇప్పటి పది నెలల ప్రభుత్వాన్ని కంపేర్ చేస్తూ ప్రశ్నిస్తూ ఉన్నారు. వైకాపా నుంచి బయటకు పోయిన వాళ్ళు వైకాపా ఐదేళ్ల పాలనలో తప్పులేంటో చెప్పట్లే, జగన్ తప్పులేంటో చెప్పట్లే. అధికారంలో ఉన్న వాళ్ళు వీళ్ళ పది నెలల గొప్ప ఏంటో చెప్పట్లే, జగన్ పాలనలో తప్పేంటో చెప్పట్లే. పోనీ వాళ్ళు విమర్శలు చేస్తారు విపరీతమైన అప్పులని, కానీ అవి తప్పులు అని చెప్పి వీళ్ళు అసెంబ్లీ వేదికగానే చెప్పారు. ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళు ఏ విమర్శ చేసినా అవి తప్పు అని చెప్పి ఆధారాలతో కనిపిస్తూనే ఉన్నాయి. ఏదో రాజకీయంగా ఒక విమర్శ చేయాలి కాబట్టి చేయాలని కానీ మరి ఎలా, ఏ కోశానా? ఇప్పుడు వీళ్ళు జగన్ నుంచి కేవలం స్వార్థంతోనే వెళ్ళిపోతున్నామని చెప్పి అంగీకరించాల్సిందేగా. అధికారం ఎక్కడుంటే అక్కడికి పోయి మా బుద్ధి మేము బయట పెట్టుకుంటున్నామని చెప్పి అంగీకరించాల్సిందేగా వాళ్ళు. మరి వాళ్ళ బుద్ధులు అటువంటివి అయినప్పుడు ప్రతి ఒక్కరి మెదళ్ళలోకి వెళ్ళి ఒక చిప్పు పెట్టి జగన్మోహన్ రెడ్డి గారైనా అందరినీ చదవలేరు కదా. ఇంక అంతే, కొన్ని కొన్నిసార్లు పార్టీలు నడుపుతున్నప్పుడు చిన్న చిన్న ఫ్రెండ్షిప్లోనే ఇట్లాంటి నమ్మక ద్రోహాలు తప్పవు. ఇంత పెద్ద పార్టీలలో ఉండవా చూడండి.